హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరి మక్కా మసీద్ పక్క రోడ్లో అయితే ఉంటుందండి. పక్క రోడ్లోకి వచ్చేస్తే బ్లూ కలర్ బిల్డింగే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మంగళగిరిలో మనకి ఇంకొక బ్రాంచ్ ఉందండి, అది పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హాయ్ అండి, అందరికీ మనం చెప్పాలనుకుంది ఏంటంటే పాత మంగళగిరి భద్రావతి నగర్లో హ్యాండ్లూమ్ సెంటర్ అండి. కంప్లీట్గా గత 100 సంవత్సరాల నుంచి కూడా పెద్ద పెద్ద మాస్టర్స్ వీవర్స్ అందరూ కూడా తయారు చేసే చీరలన్నీ కూడా భద్రావతి నగర్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతాయి అన్ని చోట్లకు కూడా. ఒకసారి ఆ సెంటర్కి అందరూ విజిట్ చేయండి. మన షాప్ ఒక్కటే కాదు, చాలా షాప్స్ ఉంటాయి అక్కడ. చూసుకోండి అన్ని మోడల్స్, రేట్లు, అన్ని ప్రైజెస్ కంపేర్ చేసుకోండి. ఒకసారి పాత మంగళగిరి భద్రావతి నగర్ అండి. ఎలా రావాలంటే గుంటూరు నుంచి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే సర్వీస్ రోడ్డు ఉంటుంది. అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారి గుడి నుంచి స్ట్రైట్గా వస్తే ఆ రోడ్డు మొత్తం కూడా హ్యాండ్లూమ్ షాప్లే ఉంటాయి. మీకు రోడ్డు ఈజీగా యాక్సెస్ ఉంటుంది. ఏ షాప్ ముందు అయినా సరే కారు పెట్టుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. ముందు పార్కింగ్ ఇబ్బంది ఉండదు. మీరు ఒక కారు కాదు 10 కార్లు తెచ్చిపెట్టినా ఏ షాప్ ముందైనా పెట్టుకోవచ్చు. ముందు కంఫర్ట్ జోన్ ఉండిద్ది భద్రావతి నగర్లో. అన్ని చీరలు భద్రావతి నగర్లో కూడా జరుగుతాయి. ఒకసారి షాప్కు విజిట్ చేయండి. మా షాప్ అనే కాదు, అన్ని షాప్స్ చూసుకోండి. మీకు ఎక్కడ బెస్ట్ అయితే అక్కడ ప్రైజెస్ చూసుకొని కొనుక్కోండి. Thank you very much.
So ఈ వీడియోలో కొంచెం మోడల్స్ అయితే చూద్దాము, కొంచెం లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్. ఇదైతే ఫస్ట్ మనకి మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ షిబోరి స్టైల్ అంటాం దీన్ని. ఇదేంటంటే మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే ఇట్లా డై చేసి ఉంటుంది. ఇది శారీ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇట్లాగా డై అని షిబోరి డై అనేది వస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా మిడిల్లో అంతా ప్లెయిన్ వస్తుంది. పైన కూడా ఇట్లా షిబోరి డై ఉంటుంది. ఇది జరీ ఏమి ఉండదండి శారీలో, ప్లెయిన్ శారీ. మంగళగిరి ప్లెయిన్ శారీకి ఇట్లా ప్రింట్ అయితే డై చేయించాము. ఇది పళ్ళు, సేమ్ పళ్ళులానే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదైతే కాస్ట్ 2000 పడుతాయి. ఇందులో నెక్స్ట్ కలర్ ఇదండి, బేజ్ కలర్, బ్లూ. ఇవేంటంటే హోల్సేల్గా కావాలంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇందులో మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నంబర్కి షేర్ చేయండి. మనం ఏంటంటే సింగిల్ శారీ కూడా పార్సిల్ చేస్తాము. ఇవి ఓపెన్ పిక్స్ అంటే ఇక్కడ ఎట్లా ఉందో అలానే ఉంటుందండి. మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఈ కింద ఈ డిజైన్ ఎట్లా వచ్చిందో సేమ్ అదే డిజైన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తము ఇట్లా ప్లెయిన్ ఉంటుంది. ఇది ఇంకొక కలర్. ఇందులో లాస్ట్ కలర్ మనకి ఇట్లాగా బాటిల్ గ్రీన్ అయితే ఉంటుంది. కాస్ట్ ఇది 2000 అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూస్తే రుద్రాక్ష మోడల్. రుద్రాక్ష బార్డర్ లో లాంగ్ వస్తుందండి, అది కూడా పెద్ద బార్డర్. శారీ ఫ్యాబ్రిక్ అయితే మంగళగిరి పట్టు. సో ఇదేంటంటే కలంకారీ అవుట్లైన్ ప్రింట్ వేయించాము. శారీ మొత్తం మనకి ఇట్లాగా ప్రింట్ అనేది వస్తుంది. సో బార్డర్ అయితే కాంట్రాస్ట్ కలర్ లో ఉంది.
పళ్ళు, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. చాలా బాగుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఫ్లోయిగా ఉంది. కాస్ట్ ఇది 2200 పడుతుంది. ఇందులో ఒకసారి కలర్స్ చూద్దాము. డిజైన్స్ అన్నీ కూడా కంప్లీట్ గా వేరేగా ఉన్నాయండి. బార్డర్ కలర్స్ మొత్తం చేంజ్ అయిపోతున్నాయి. ఇందులోనే మన దగ్గర డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. రుద్రాక్షలో కూడా ఒకటేమో రుద్రాక్షలో ఇట్లాగా కడ్డీ స్టైల్లో వచ్చింది, ఇంకొకటేమో కంప్లీట్ గా ఇట్లాగా రుద్రాక్ష స్టైల్ వచ్చింది. ఇది మనకి అవుట్ లైన్. ఇంకా ఇందులో ఏంటంటే కలర్ ఏం లేదు, జస్ట్ బేస్ కలర్ క్రీమ్ వచ్చేసింది, బ్లాక్ అవుట్ లైన్ ఉంది. సో జనరల్ గా కలంకారీ శారీస్ కి పళ్ళు బ్లౌజ్ అడగండి, ఎందుకంటే ర్యాండమ్ గా పీకాక్స్ కానీ అట్లాంటివే ఉంటాయి. బ్లౌజ్ అయితే బ్లౌజ్ కూడా చిన్న డిజైన్స్ తో అయితే ఉంటుంది. సో శారీ మనకి మెయిన్ గా ఇట్లా చూసుకోండి. ఇది కొంచెం స్మాల్ బార్డర్, ఇది కూడా కొంచెం పెద్దగా ఇట్లా డాలర్ బుట్టి అంటాము, ఇలా వచ్చింది. ఇది మంచిగా మెరూన్ కలర్, ఎల్లో, మోస్ట్లీ అన్ని కలర్స్ అయితే వచ్చేసాయి. సో చూసి మీకు నచ్చిన శారీ అయితే బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి, 2200. ఇలాంటి స్టాక్ కావాలంటే ఖచ్చితంగా మన షాప్ని అయితే విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఉంటే షాప్కి రండి. ఇలాంటి లేటెస్ట్ మోడల్స్ మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మనమైతే డిజిటల్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్స్, ఇంకా మార్కెట్లో రిలీజ్ అవ్వనివి కూడా మన దగ్గర చాలా ఐటమ్ అయితే ఉంది. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. మంగళగిరి వచ్చేసి హుసేన్ కట్ అని అడిగితే ఎవరైనా చెప్తారండి. అక్కడ నుంచి మీరు మక్కా మసీద్ పక్కనే ఉంటుంది మన షాప్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మార్క్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్కి ఫార్వర్డ్ చేసి బుక్ చేసుకోండి. లాస్ట్ మోడల్ మనందరి ఫేవరెట్ మోడల్ అండి. Mangalagiri Pattu బై కాటన్లో 150 బార్డర్లో ఇట్లా ఇక్కత్ ప్యాచ్, అది కూడా మనకి ఇక్కత్ ఫ్యాబ్రిక్ మెసరైజ్డ్ వస్తుంది. శారీ చూస్తే శారీ మనకి ఇలా ఉంటుంది. ఇది 150 బార్డర్, ఇక్కత్ ప్యాచ్, శారీ మొత్తం ప్లెయిన్. ఇది పళ్ళు అండి. పళ్ళులో మనకి ప్యాచ్ అనేది 3 సైడ్స్ వచ్చేసింది. జనరల్ గా మనకి లైన్స్ పళ్ళు ఎట్లా ఉందో లైన్స్ పళ్ళు మీద ఇట్లాగా 3 సైడ్స్ అయితే ప్యాచ్ వర్క్ చేయించాము. ఇందులో మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇదేంటంటే ఇందులోనే శారీలోనే బ్లౌజ్ ఉంటుంది. మనం ఇంకొక ఎక్స్ట్రాగా 1 మీటర్ ఏ ప్యాచ్ అయితే వేసామో అదే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ వీటికి ఏంటంటే ఈ శారీస్ కి 2 బ్లౌజెస్ ఉంటాయి. ఇది కాస్ట్ 4000 పడుతుంది. సో ఇందులో కలర్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా వచ్చాయి. మేమేంటంటే ఈ ప్యాచ్లు అంటే ఇది ఫ్యాబ్రిక్ చేపించి, అంటే మన శారీస్కి తగ్గట్టుగా ఈ ఫ్యాబ్రిక్ మనం చేపించి ఆ ఫ్యాబ్రిక్ని మనం ఇట్లాగా శారీస్కి స్టిచ్ చేపిస్తున్నాము. చాలా బాగా వచ్చాయి చూడండి, కలర్స్ మాత్రం చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఇది వచ్చేటప్పటికి మనకి ఒరిజినల్ Mangalagiri Pattu బై కాటన్ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చూసారు కదా ఎంత మంచి మంచి మోడల్స్ అయితే చూపించానో. మీకు ఇలాంటి లేటెస్ట్ మోడల్స్ కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ mangalagirihandlooms.dl ఆ పేజ్ని అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి. రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. వాళ్ళకి డైలీ 5 to 6 updates అయితే వస్తాయి. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోవచ్చు. అట్లాగే మన దగ్గర సింగిల్ శారీ కూడా మనమైతే కొరియర్ చేస్తాము. బల్క్ ఆర్డర్స్ కావాలన్నా కూడా మనం చేస్తాము. అట్లాగే సింగిల్ శారీ కూడా పార్సిల్ అవైలబుల్గా ఉంది. ఎవరికైనా మేము రాలేమండి షాప్కి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఆ వీడియో కాల్లో మీకు నచ్చిన శారీస్ బుక్ చేసుకోవచ్చు. మీకు ఏ కొరియర్ అనేది అవైలబుల్గా ఉంటే ఆ కొరియర్కి అయితే మనం ట్రాన్స్పోర్ట్ అయినా పర్లేదండి, మనం అట్లా కొరియర్ చేస్తాం. సో చూసారు కదా ఎంత బాగుందో కలెక్షన్. ఇవైతే ప్రెసెంట్ సింగిలే చేపించాము, మల్టిపుల్స్ కూడా వస్తాయి. ఏదైనా కావాలంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోయి బుక్ చేసేసుకోండి.